TGI Fridays లో new Fresh Mex and Mango Madness menu launch చేశారు.
ఇక్కడ నేను ఫ్రెష్ మిక్స్ మెనూ నుండి ఫోర్ ఐటమ్స్ అయితే ట్రై చేసిన. Each and every item taste అయితే మస్తు క్రేజీగా ఉన్నాయి. గ్రిల్డ్ చికెన్ మెక్సీ బౌల్ కి అయితే ఈజీగా 5 ఆన్ 5 రేటింగ్ ఇచ్చేయవచ్చు. అండ్ గరం గరం సిజ్లింగ్ కాటేజ్ చీజ్ మెక్సికాలి అయితే టూ గుడ్ అసలు. ఇవే కాకుండా స్పైసీ చికెన్ వెరాక్రూజ్ ఇంకా గ్రిల్డ్ వెజిటేబుల్ టాకోస్ కూడా అదిరిపోయినాయి. అపెటైజర్స్ లో లోడెడ్ పొటాటో స్కిన్ ఇంకా ఫ్రైడ్ మోజరెల్లా స్టిక్స్ అయితే నా all time favourite. Mango Madness మెనూలో each and every drink mango mojito, ఆమ్ పన్నా మూల్, సేలర్ రమ్ పంచ్ ఇంకా gold mango margarita, mango passion smoothie అన్ని బాగున్నాయి. ఇవే కాకుండా మ్యాంగో మ్యాడ్నెస్ డిజర్ట్ లో కోకోనట్ మ్యాంగో పానాకోటా అయితే అస్సలకే మిస్ అవ్వకండి. ఇవన్నీ పక్కన పెడితే ఇక్కడ all day and every day happy hours కూడా ఉంటాయి. డ్రింక్స్ లో ఏది తీసుకున్నా 1+1 లేకపోతే 2+1 అబ్సల్యూట్లీ ఫ్రీ. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మన కూకట్పల్లి నెక్సస్ మాల్ ఫోర్త్ ఫ్లోర్ లో ఉన్న TGI Fridays. So ఇంకెందుకు, వెంటనే మీ గ్యాంగ్ ని తీసుకొని వెళ్ళిపోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఫాలో కొట్టేయండి.